ఈకోలి వ్యాధి వచ్చి కోళ్ళ మరణాలు అయితే చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. మేము ఎన్ని రకాల మందులు వాడినా కూడా ఈకోలి అయితే అసలు తగ్గడం లేదు. ఈకోలి ఉండగానే గురక వ్యాధి కూడా వచ్చి కోడి తలలు లావుగా అయ్యి కంటి నుంచి నీరు వచ్చి మరణాలు చాలా ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈకోలి వ్యాధిని మొదట తగ్గించాలని అనుకున్నాం. దానికి కారణాలను అయితే అన్వేషించాము. ట్యాంకుని పరిశీలిస్తే ట్యాంకులో మొత్తం కూడా జిగట పదార్థం అయితే ఉంది. మేము ప్రతిసారి ట్యాంకును క్లీన్ చేయాలని ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళకి చెప్పాము. వాళ్ళు మర్చిపోయినట్లున్నారు. పెద్ద నష్టం అయితే జరిగింది. వెంటనే నిప్పల్ ట్యాంక్ క్లీన్ చేయాలని అనుకున్నాం. వెంటనే హెచ్ టూ ఓ టూ అయితే తీసుకొచ్చాము. ఇక్కడ మీరు చూడండి, పైప్ లైన్ క్లీన్ చేయాలంటే హెచ్ టూ ఓ టూ మాత్రమే వాడాలి, హెచ్సిఎల్ కాదు. హెచ్సిఎల్ వాడితే అన్ని రంధ్రాలు పడి నిప్పల్ సిస్టము చెడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి హెచ్ టూ ఓ టూ మాత్రమే వాడండి. మాకు మా ఈసీ షెడ్లో మొత్తంగా ముప్పై ఎనిమిది లీటర్ల హెచ్ టూ ఓ టూ, అదేవిధంగా మూడు వందల నలభై ఐదు లీటర్ల నీరైతే అవసరమైంది. ముందు నీటిని సగం వరకు నింపుకొని ముప్పై ఎనిమిది లీటర్ల హెచ్ టూ ఓ టూని దాంట్లో పోసుకున్నాను. తర్వాత ఈ రసాయన ద్రావణాన్ని మనము నిప్పల్ పైప్ లైన్లోనికైతే వదలాలి. కోళ్ళు ఉన్నప్పుడు రెండు గంటలు మాత్రమే నిప్పల్లో ఉంచాలి. కోళ్ళు లేవనుకోండి ఇరవై నాలుగు గంటల పాటు ఈ రసాయన ద్రావణాన్ని నిప్పల్ లైన్లోనే ఉంచాలి. దాని ద్వారా లోపల ఉన్నటువంటి బయోఫిలిని మొత్తాన్ని కూడా హెచ్ టూ ఓ టూ తినేస్తుంది. ఇక్కడ ఇంకొక జాగ్రత్త గమనించండి, నిప్పల్ లైన్లో నీరు చుక్క కూడా ఉండకూడదు. చుక్క నీరు లేకుండా ఫ్లష్ కొట్టి ఆ తర్వాత మనము ట్యాంకులు నింపినటువంటి రసాయన ద్రావణాన్ని నిప్పల్లోనికి వదలాలి. హెచ్ టూ ఓ టూ తగిలితే చెయ్యి ఇలా మాడిపోతుంది.